కృష్ణ. ఈరోజు మనం భగవద్గీతలోని రెండో అధ్యాయంలో ఏడో శ్లోకం చెప్పుకుంటాం. సో ఈ శ్లోకం ముఖ్యంగా దేని గురించి చెప్పుకుంటామంటే, ప్రతి ఒక్క విద్యార్థి గురువుని ఏ విధంగా శరణు వేడాలి, ఎటువంటి సమయంలో విద్యార్థికి గురువు అవసరం. లోభము అంటాం ఇక్కడ, కార్పణ్య అంటే లోభము అని అర్థం. ఓకేనా? దాన్ని ఇప్పుడు మనం శ్లోక రూపంలో చర్చించుకుందాం. కార్పణ్య దోషోప అత స్వభావః
కార్పణ్య దోషోపహత స్వభావః
పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః
పృచ్ఛామి త్వాం ధర్మ సమూఢచేతః
యచ్శ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే
యచ్ఛ్రేయః స్యాన్నిశ్చితం బ్రూహి తన్మే
శిష్యస్తేహం
శిష్యస్తేహం షాధి మాం త్వాం ప్రపన్నం.
షాది మాం త్వాం ప్రపన్నం.
లోభమను దోషము చేత నేనిప్పుడు నా స్వధర్మ విషయమున మోహము చెంది శాంతి కోల్పోయితిని. నాకు ఏది మిక్కిలి హితకరమౌ నిశ్చయముగా తెలుపుమని ఇట్టి స్థితిలో నేను నిన్ను అడుగుచుంటిని. నేనిప్పుడు నీ శిష్యుడను మరియు శరణాగతుడను. దయచేసి నాకు ఉప ఉపదేశించుము.
ఈ శ్లోక భావం ఏమంటే, ప్రతి ఒక్క మనిషి లోభం లేదా భయం, కామ క్రోధ లోభ మోహ, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనే ఆరింటితో సతమతమవుతూ ఉంటాడు. సపోజ్ ఒక చిన్న పిల్లవాడికి సెల్ ఫోన్ కావాలా అన్నాడు, వాళ్ళ నాన్న తీసిలేదు, వాని కోరిక తీరలేదు, వాడు ఏడ్చి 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 ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి వాడు రూమ్లోకి వెళ్ళి వాకిలేసుకుంటాడు. అక్కడ ఎవరు మాట్లాడలేదు అనుకోండి, ఆ టయానికి వాళ్ళ అమ్మా నాన్న బయటికి వెళ్ళిపోయారనుకోండి, వాడి లోపల ఏం చేస్తాడో బయట వాళ్ళకి తెలియదు. కానీ వాడు అక్కడ లోపల వాడి భయం, బాధ, ఆవేదన అన్నీ ఉంటాయి వానికి. వానికి ఇంకా లోపల ఇంకొక చిన్న విషయం ఏమనిపిస్తుంది అంటే, నేను లోపల ఉన్నాను, నన్ను మాట్లాడాలి, నన్ను మాట్లాడకుండా వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయినారు, లేదా బయట ఉండి నన్ను మాట్లాడలేదని వాడు కుళ్ళిపోయి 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 ఏమైపోతుందంటే ఒక్కొక్కసారి ఆవేశం ఎక్కువైపోయి ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయి దాన్నే లోభము అంటారనమాట. ఆ లోభంలోకి వెళ్ళిపోయి కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. టెన్త్ క్లాస్లో మార్కులు రాలేదని ఎంతమంది పిల్లలు సూసైడ్ చేసుకోలేదు? కొంతమంది చేసుకుంటున్నారా లేదా? మాకు కొన్ని వస్తువులు అడిగితే తీసించలేదు, మమ్మల్ని సినిమాలకు అడిగితే పంపించలేదు, మేము అడిగిండేటి మాకు ఇవ్వడం లేదు. ఒకటమ్మా, మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులకు, మీకు విద్య నేర్పే గురువులకు, మనందరినీ పుట్టించిన భగవంతునికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో తెలియదా? ఎందుకు మనం ప్రతిదానికి బాధపడిపోవాలి? మీరు ఈ మధ్యకాలంలో ఒక సినిమా చూసింటారు. ఒక ఆయన కర్మణ్యే వాధికారస్తే మాపలేషు కథాచన అంటాడు.
అప్పుడు వాళ్ళ తమ్ముడు అడిగింటాడు, అన్నా అన్నా నువ్వు వచ్చిన పని ఏంటన్నా, మొత్తము ఏం ఏమిటి కోసం వచ్చింటాడు అతను? ఆర్మీలో ఎందుకు చేరింటాడు? మొత్తం గన్స్ కోసం చేరింటాడు ఆయన. ఒక ధర్మాత్ముడైన ఉద్యోగి ఆ గన్నుల కోసం అక్కడ చేరుతాడు. కానీ చిట్ట చివరికి ఏమవుతుంది, అతడు పట్టుబడతాడు, జైల్లో వేసి తింటారు, మగ్గిపోయి ఉంటాడు, భూమిలో ఉన్న చెరసాల్లో వేసి తింటాడు. అప్పటికే ఎన్నో రోజుల నుంచి ఆహారం లేకపోయినా కూడా ఒక ధైర్యం, నేను ఖచ్చితంగా సాధిస్తాను, నేను నా స్వరాజ్యం కోసం నేను పోరాడతాను అని చెప్పేసి ఆయన అన్ని కష్టాల్ని అనుభవించుకుంటూ బయటికి వచ్చినా కూడా ధైర్యంగా తిరిగి మళ్ళీ పోరాడాడు అల్లూరి సీతారామరాజు. అదేవిధంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా చిన్న చిన్న విషయాలకి కార్పణ్య దోషోపత స్వభావ అంటే లోభము అనే మోహంలో పడిపోకూడదు. లోభం ఏ విధంగా ఉంటుంది అని అంటే కొంతమందికి కోపం రూపంలో ఉంటుంది, కొంతమందికి కోరిక రూపంలో ఉంటుంది. లోభము అనే మోహంలో ఎటువంటి విద్యార్థులు పడిపోరాదు. కేవలం ఈ మార్కులతోనే మన జీవితం వచ్చేస్తుందా? జీతం రావాలి అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు చదవాలి. టెన్త్ క్లాస్ ఎంతలో చదువుతున్నారు మీరు? పదహైదేండ్లే, ఇంకా పదేళ్ల పాటు ఉంది. ఇక్కడ మార్కులు తగ్గని ధైర్యం తెచ్చుకో, అక్కడ సంపాదించు ఆ మార్కుల్ని, ఇంటర్లో సంపాదించు. ఇక్కడ మార్కులు తగ్గిపోనిలే, టెన్త్ క్లాస్లో మార్కులు తక్కువ వచ్చినాయి, అప్పటికే ఉద్యోగాలు వస్తాయా? రావు కదా. నెక్స్ట్ ఇంటర్మీడియట్ ఉంది, అక్కడ మంచి మార్కులు గెయిన్ చేయి. అక్కడ కొద్దిగా తగ్గినాయనుకోండి, బీటెక్లో సాధించండి. బీటెక్లో సాధించడం అనేది సెమీఫైనల్ లాంటిది. మీరు ఎప్పుడైతే ఇక్కడి నుంచి ఎయిత్, నైన్త్, టెన్త్ ఒక బేస్మెంట్, ప్రతి చిన్న విషయానికి బాధపడకుండా, ప్రతి దానికి కలత చెందకుండా, ప్రతి ఒక్కదానికి అట్రాక్టివ్ కాకుండా మీరు పద్ధతిగా ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి అపోహలు లేకుండా ముందరికి పోగలడం అనేదే నిజమైన దివ్యత్వం. సో దివ్యత్వం కాని దాన్ని ఏమంటారంటే లోభం. ఆ లోభం అంటే మోహం, మోహం చెందడం అంటే బాధపడిపోవడం. సో కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలకి బాధపడకుండా మీరు ముందరికి పోవాలి అంటే చదువులో ఎవరిని ఆశ్రయించాలి? ఇంటి దగ్గర ఏదైనా అవసరాలు కావాలంటే ఎవరిని ఆశ్రయించాలి?
మనకు ఆపద కాలంలో తల్లిదండ్రులు మన దగ్గర ఉంటారు, గురువులు మన దగ్గర ఉంటారు. ఇంకా మన దగ్గర ఎవరుంటారు? ఇదే భగవద్గీతలో చెప్తారనమాట, భోక్తారాం యజ్ఞ తపసాం అని. అంటే భగవంతుడు మనకి తల్లిదండ్రులుగా, గురువులుగా, మిత్రుడిగా, శ్రేయోభిలాషిగా నిత్యం మన చెంతనే ఉంటాడు. కాబట్టి ఎటువంటి లోభం అనే దానికి మోహం చెందకుండా శిష్యస్తేహం శాతిమాం త్వాం ప్రపన్నం అని అంటే అర్థం ఏమంటే, సరైన స్థితిలో సరైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి శరణాగతి పొందడం అనేదే విద్యార్థి యొక్క లక్షణం, మనిషి యొక్క లక్షణం. విద్యార్థి అయితే ఎవరికి శరణాగతి పొందుతాడు? గురువుకు శరణాగతి పొందుతాడు. ఒక బిడ్డ ఎవరికి శరణాగతి పొందుతుంది? తల్లిదండ్రులకు శరణాగతి పొందుతుంది. ఇప్పుడు చూడండి, చిన్న లేత దూడ పుట్టింది అప్పుడే, అవునా? అది వెంటనే ఎవరి దగ్గరికి పోతుంది? దానికి ఎవరైనా నేర్పారా? నేర్పారా ఎవరైనా? పుట్టిన అరగంటకే తల్లి దగ్గరికి పోతుంది. అంటే భగవంతుడు దానికి కూడా తెలివిచ్చాడు. ఒక మూగజీవికే తెలివి ఇచ్చిందంటే, జ్ఞానం ఇచ్చిందంటే, మరి మనుషుల మనకి జ్ఞానం ఉంది కదా. డూస్ డోంట్స్, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది తెలుసు కదా. మరి అటువంటి తెలిసిన విచక్షణా జ్ఞానం ఉన్న మనము సరైన స్టేజిలో గురువులని ఎవరైతే శరణాగతి పొందుతారో వారికి విజయం వరిస్తుంది. శరణాగతి ఎలా పొందాలి? కోతి పట్టుకుంటుందా? కోతి పిల్ల కోతిని పట్టుకుంటుందా? కోతి పిల్ల కోతిని పట్టుకుంటుంది. ఎప్పుడైతే మనం భగవంతుణ్ణి శరణాగతి పొందాలి, మనమై మనం వెళ్ళి భగవంతుని దగ్గర మొర పెట్టుకోవాలి. గురువు దగ్గర కూడా అంతే. తెలుగులో అయితే గ్రామర్ రాలేదు, మ్యాథ్స్లో అయితే ఫార్ములా అర్థం కాలేదు అంటే గన మీ గురువు దగ్గరికి వెళ్ళి మీరు ఎలా శరణాగతి పొందాలి? సార్ నాకు ఇది రాలేదు సార్, ఈ ప్రాబ్లం రాలేదు, ఈ గ్రామర్ నాకు తెలియదు అని ఒప్పుకోవాలి. మన లోభాన్ని మోహాన్ని ఆయన ముందర ఉంచాలి. నాకు రాదు సార్, దయచేసి నేను నీకు శరణాగతి పొందుతున్నాను అంటే నేను నిన్ను అడుగుతున్నాను సార్, దయచేసి నాకు ఇది తెలియచేయి అని అంటే సాక్షాత్తు భగవత్ స్వరూపమైన గురువులు మనకి ఆ జ్ఞానాన్ని అందిస్తారు.